ఈ మత మార్పిడి ముఠాలు సాధారణంగా మత మార్పిడి చేయడానికి రెండు సందర్భాల్లో వస్తాయి. ఒకటి ఆర్థికపరమైన కష్టాలు వచ్చినప్పుడు, రెండు ఆరోగ్యం విషయాల్లో.
మన సాధారణంగా ఒక నానుడు ఉంటుంది, డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర ఏ విషయాలు దాయకూడదని. కానీ ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర కూడా మీరు ఏ అబద్ధాలు చెప్పకూడదు.
అలాగే హెల్త్ పాలసీ తీసుకుంటే ఇమీడియట్గా కవరేజీలోకి వచ్చే అంశాలు ఏంటి? మీ ఇంట్లో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే కనుక మీ ఇంటికి పాస్టర్ వచ్చే అవసరం ఉండదు, అవకాశం ఉండదు. నమస్తే, ఈరోజు ఇన్సూరెన్స్ పాలసీల గురించి మాట్లాడదాం. ఇన్సూరెన్స్ పాలసీలకి శివశక్తికి ఏంటి సంబంధం అని అంటే, ఈ మత మార్పిడి ముఠాలు సాధారణంగా మత మార్పిడి చేయడానికి రెండు సందర్భాల్లో వస్తాయి. ఒకటి ఆర్థికపరమైన కష్టాలు వచ్చినప్పుడు, రెండు ఆరోగ్యం విషయాల్లో, అంటే అనారోగ్యం కలిగినప్పుడు. ఒక కుటుంబంలో ఒక సంపాదించే వ్యక్తి ఎవరైతే ఉంటారో, పెద్ద దిక్కు ఉంటారో, అతనికి లైఫ్ కవరేజ్ ఉండాలి. అలాగే మిగిలిన కుటుంబ సభ్యులందరికీ కూడా హెల్త్ కవరేజ్ ఉండాలి. ఈ హెల్త్ కవరేజ్ లేకపోవడం వల్ల ఎవరికన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినాయి అనుకోండి, హాస్పిటల్స్కి వెళ్ళకపోవడం వల్ల, సరైన చికిత్స తీసుకోకపోవడం వల్ల ఆ ఆరోగ్యం ఇంకా దెబ్బతినటం, అదే టైంలో పాస్టర్లు వచ్చి మేము మీకు ఫ్రీగా ప్రార్థన చేస్తాం, అద్భుతాలు జరుగుతాయి అని వీళ్ళు వలయడం, ఆ సమయంలో మెంటల్గా కొంచెం వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ట్రాప్లో పడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే కుటుంబంలో సంపాదించే పెద్ద దిక్కుగా కనుక మరణించినట్లయితే మిగిలిన వాళ్ళు చాలా సమస్యల్లో ఉంటారు కాబట్టి ఆ టైంలో కూడా అక్కడికి వచ్చి మా మతంలోకి వస్తే మీకు అద్భుతాలు జరుగుతాయని చెప్పి ఆ మిగిలిన కుటుంబాన్ని వీళ్ళు మత మార్పిడి చేయడం ఇవన్నీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ రెండు విషయాల్లో కనుక హిందువులు, hindu సమాజం జాగ్రత్త పడితే, అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఈ రెండు కంపల్సరీగా తీసుకున్నట్లయితే, సరైన ఆర్థిక ప్రణాళికతో ముందుకు వెళ్ళినట్లయితే, ఒకటి hindu సమాజం బాగా ఆర్థికంగా డెవలప్ అవుతుంది, ఆరోగ్యపరంగా మంచి చికిత్స తీసుకునే వెసులుబాటు ఉంటుంది. మరి ఈ అంశానికి సంబంధించి ఎవరైనా ఒక నిపుణులతో మీకు ఆ సమాచారాన్ని తెలియజేస్తే కనుక సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది అనే ఉద్దేశంతో ఈరోజు మన స్టూడియోకి బండ్ల శంకర్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన కొన్ని సంవత్సరాలుగా ఈ సేవలు అందిస్తూ ఉన్నారు. మరి వారిని అడిగి ఎలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఏ ఏ వ్యక్తులకి, ఏ ఏ కుటుంబాలకి ఎలాంటి పాలసీలు అవసరం అవుతాయి, ఏవైతే కరెక్ట్గా సూటబుల్ అవుతాయి అనే విషయాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శంకర్ గారు.
సార్ నమస్తే అండి.
ముందుగా మీకు శివశక్తి ఛానల్కి స్వాగతం. మీ పరిచయం చెప్పండి.
ముందుగా శివశక్తి ఛానల్కి అలాగే ఆ సబ్స్క్రైబర్స్కి, hindu బంధువులకి, ముఖ్యంగా సోదరులు karunakar sugguna గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
నా నా గురించి చెప్పాల్సి వస్తే నేను రెండు వేల ఐదు నుంచి పదిహేడు వరకు మెడికల్ రిప్రజెంటేటివ్గా అలాగే మేనేజర్గా కూడా ఫార్మా ఇండస్ట్రీలో వర్క్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి చాలా యాక్టివ్గా ఇన్సూరెన్స్ రంగంలో కూడా నేను ఉండడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఒక ఏడేళ్ల సమయంలో నేను ఈ ఏడేళ్ల సమయంలో సుమారు ఒక వెయ్యి మంది వరకు ఇన్సూరెన్స్ సేవలు అందించడం జరిగింది. దాంట్లో చాలామంది క్లెయిమ్స్ తీసుకున్నారు. అలాగే అద్భుతమైన సేవలు అందించడం ద్వారా కూడా నాకు చాలా రిఫరెన్స్ బిజినెస్ కూడా వస్తుంది. అయితే నేను దీన్ని కేవలం ఒక వ్యాపార రంగంలో కాకుండా ఒక సేవా రంగంలాగా ఇప్పుడు కరుణాకర్ గారు చెప్పినట్టు ఈ ఈ ఇన్సూరెన్స్ పట్ల ప్రతి ఒక్కరు చాలా అవగాహనతో ఉండాలి. ముఖ్యంగా హిందువులందరూ కూడా ఈ ఇన్సూరెన్స్ పట్ల చాలా అవగాహనతో ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నాకున్నటువంటి ప్రాథమిక అవగాహన ప్రకారం మూడు రకాల పాలసీలు అవసరం అని అనుకుంటున్నాను. ఒకటి లైఫ్ కవరేజ్కి సంబంధించింది, రెండోది ఇన్వెస్ట్మెంట్కి సంబంధించింది, మూడోది హెల్త్. ఈ మూడు అంశాలన్నా ఇంకా ఇంతకు మించి ఇంకేమన్నా ఉంటాయా?
అంటే ఇన్సూరెన్స్ రంగంలో అంటే దాన్ని కేటగరైజ్ చేస్తేనండి లైఫ్ ఇన్సూరెన్స్ ఒకటి ఉంటుంది, హెల్త్ ఒకటి ఉంటుంది, జనరల్ కూడా ఉంటుంది. జనరల్ ఇన్సూరెన్స్ అంటే సాధారణంగా వెహికల్స్ కానీ లేదా ఒక బిజినెస్ ఇన్సూరెన్స్ కానీ, షాప్స్ ఏదైతే మనం మెయింటైన్ బిజినెస్ మెయింటైన్ చేస్తుంటారో వాటికి సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో లైఫ్, నాన్ లైఫ్ రెండు కేటగిరీస్ చేస్తారు సాధారణంగా. లైఫ్ అనేటప్పటికి పూర్తిగా మీరు అన్నట్టు ఇన్వెస్ట్మెంట్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ వెళ్తాయి. నాన్ లైఫ్లో వచ్చేటప్పటికి హెల్త్ హెల్త్ వచ్చేటప్పటికి మీరు అన్నట్టు అక్కడ కుటుంబాన్ని మొత్తానికి కవరేజ్ అయ్యేలాగా హాస్పిటల్ బిల్స్ ఏదైతే ఉందో వాటిని కాంపన్సేషన్ చేసేది హెల్త్ ఇన్సూరెన్స్. జనరల్ ఇన్సూరెన్స్ అంటే సాధారణంగా మనం వాడే వెహికల్స్ కావచ్చు, మిగతా మిగతా వాటికి అదే ట్రావెల్ ఇన్సూరెన్స్, ఇవన్నీ జనరల్ ఇన్సూరెన్స్ కేటగిరీలో అవుతాయి.
ఓకే. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారనుకోండి, ఇందులో మళ్ళీ కాంప్లికేషన్స్ అంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ట్రాన్స్పరెంట్గా కస్టమర్కి వాళ్ళు సర్వీస్ చేస్తారా, లేకపోతే ఏదో వంక డొంక ఏవో చూపించి తప్పించుకునే ప్రయత్నం చేస్తారా?
అంటే ఎలా ఉంటుందంటే అండి, ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు కస్టమర్కి కంపెనీకి కొన్ని నామ్స్ ఉంటాయండి. సో కంపెనీ ఏమంటుందంటే, నువ్వు నా దగ్గర పాలసీ తీసుకునేటప్పుడు నీ ప్రొఫైల్ మొత్తం క్లారిటీగా క్లియర్గా ఉండాలి. అంటే అన్నీ దాయకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. మన సాధారణంగా ఒక నానుడు ఉంటుంది, డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర ఏ విషయాలు దాయకూడదని. కానీ ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర కూడా మీరు ఏ అబద్ధాలు చెప్పకూడదు, ఏ నిజాలు దాయకూడదు. ఎప్పుడైతే ఆ నిజాలు దాస్తారో మీరు అన్న ఆ సమస్య ఎదుర్కొంటారనమాట క్లెయిమ్స్ విషయంలో. సో పాలసీ తీసుకునేటప్పుడే వాళ్ళకున్న హెల్త్ కండిషన్ మొత్తం కంపెనీకి తెలియజేయాల్సి ఉంటుంది. తెలియచేయకపోతే ఏమవుతుందంటే క్లెయిమ్కి వెళ్ళినప్పుడు మనం ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర చెప్పలేదనుకోండి, డాక్టర్ దగ్గర చెప్పకుండా ఉండం కదా, నాకు ఈ పలానా ఈ ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి ఈ ఆరోగ్య సమస్య ఉందని చెప్పి ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర కాకుండా డాక్టర్ దగ్గర చెప్పారనుకోండి, ఖచ్చితంగా డాక్టర్ ఆ డిశ్చార్జ్ సమ్మరీ మీద రాస్తాడు. సో ఆ సందర్భాల్లో క్లెయిమ్స్ రిజెక్ట్ అవుతాయి.
హెల్త్ ఇన్సూరెన్స్లో వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది అని విన్నాను.
అంటే లాంగ్ టర్మ్ డిసీజెస్ ఆల్రెడీ ఉండుంటే కనుక ఒక వెయిటింగ్ పీరియడ్ తర్వాత అవి కూడా కవర్ అవుతాయట కదా.
అవునండి, వాళ్ళకున్న హెల్త్ కండిషన్స్ని ముందుగా కనుక మనం తెలియజేస్తే దానికి రిలేటెడ్గా కొంత వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. అంటే రీసెంట్గా వచ్చిన చాలా పాలసీలు ఏంటంటే ఇప్పుడు sugar, B P, thyroid, asthma, cholesterol ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ముప్పై ఒకటో రోజు నుంచే కవరేజ్ ఇచ్చేస్తున్నాయి. అది కాకుండా వాళ్ళకు ఏదైనా ఇన్బిల్ట్గా వేరే పీఈడి సమస్య ఉందనుకోండి, ఉదాహరణకి వాళ్ళకి వెన్నుముకకు సంబంధించిన సమస్య ఉంది, లేదా లివర్కి సంబంధించిన సమస్య ఏదో ఉంది, లేదా కంటికి సంబంధించిన సమస్య ఉంది, లేదా ఈఎన్టీకి సంబంధించిన సమస్య ఉంది అంటే కనుక దానికి సెపరేట్గా మళ్ళీ వెయిటింగ్ పీరియడ్ ఇస్తాడనమాట. సో పాలసీ తీసుకోగానే కొన్ని రకాల సమస్యలకి కొన్నేళ్ళు, ఇంకొన్ని రకాల సమస్యలకి వెంటనే కవరేజ్ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు.
అలాగే హెల్త్ పాలసీ తీసుకుంటే ఇమీడియట్గా కవరేజీలోకి వచ్చే అంశాలు ఏంటి?
హెల్త్ పాలసీ తీసుకోగానే డే వన్ నుంచి స్టార్ట్ అయ్యేది ఏంటంటే ప్రమాదపూర్వకంగా వచ్చే సమస్యలు ఏదైతే ఉన్నాయో, అంటే యాక్సిడెంటల్ రీజన్స్ వచ్చిన ద్వారా ఏదైతే ఉన్నాయో అవన్నీ డే వన్ నుంచి కవరేజ్ ఇచ్చేస్తాడు. సో ముప్పై ఒకటో రోజు నుంచి ఇంకొన్ని రకాల సమస్యలు కవరేజ్ ఇచ్చేస్తారు. అలాగే కొన్ని నేమ్డ్ ఎలిమెంట్స్ అంటారండి. నేమ్డ్ ఎలిమెంట్స్ అంటే ఏంటంటే piles, hernia, cataract, varicose veins, ఇలాగ రకరకాల సమస్యలు ఉంటాయి. వాటికి రెండేళ్ల వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అంటే వీలైనంత తొందరగా పాలసీ తీసుకుంటే కనుక వెయిటింగ్ పీరియడ్ కంప్లీట్ అయిపోతే ఎలాంటి డిసీజ్ అయినా సరే అందులో కవర్ అయిపోద్ది.
ఎస్, చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, నాకు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి, నాకు అప్పుడే హెల్త్కి సంబంధించిన ఏమి వస్తాయి, ఏమి రావు, ఒక నలభై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత తీసుకుందాం అనుకుంటారు. కానీ ఈ రోజుల్లో ఈ ఆరోగ్యపరమైన సమస్య ఈ ఏజ్ వాళ్ళకే వచ్చేది ఏమైనా ఏమైనా రూల్ ఉందంటారా? ఎక్కడా లేదు.
అవును,
ఇప్పుడు ఉదాహరణకి ఇరవై ఐదేళ్ల సమస్య ఉన్న వాళ్ళకి కూడా రీసెంట్గా నేను ముప్పై రెండేళ్ల వయసు ఉన్న వాళ్ళకి ఒక క్లెయిమ్ ఇచ్చానండి. షాకింగ్ ఏంటంటే ముప్పై రెండేళ్ల వయసు ఆయనకి హార్ట్లో స్టంట్ పడింది. ఎవరన్నా ఊహిస్తారా? ఊహించ
ఈ రోజుల్లో అసలు ఎవరు ఈ వయసు వరకు అని అనుకోవడానికి లేదు.
ఏమీ లేదు.
ఇప్పుడు సంపాదించే వ్యక్తి ఉన్నాడు అనుకుందాం కుటుంబంలో, ఇతనికి లైఫ్ కవరేజ్ ఉండాలి, ప్లస్ అతను ఏదైతే ఇన్కమ్ వస్తుందో దాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టుబడి పెట్టుకుంటే కనుక ఒక ఏజ్ వచ్చేటప్పటికి మంచి ప్రాఫిట్స్తో ఒక సేఫ్ జోన్కి వచ్చే అవకాశం కూడా ఉంది అని అంటారు కదా.
అవునండి, అవునండి.
దానికి సంబంధించి ఎలాంటి పాలసీలు ఉన్నాయి?
అంటే సాధారణంగా ఇదివరకు ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ప్రిఫర్ చేసేవారండి. వాళ్ళు ఏదైనా శాలరీడ్ ఎంప్లాయీ కావచ్చు, లేదా ఏదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉండేవారు.
టర్మ్ అంటే అందులో ఇన్వెస్ట్మెంట్ లేదు, ఏదైనా రిస్క్ జరిగితే కవరేజ్ వస్తుంది.
ఇంక ఇన్వెస్ట్మెంట్ లేదు, రిస్క్ రిస్క్ జరిగితే వచ్చేది. అయితే ఇప్పుడు యూలిప్ విత్ టర్మ్ అనేది ప్లాన్ కొత్తగా మార్కెట్లోకి రావడం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది, రిస్క్ రిస్క్ కవరేజ్ అయిపోతుంది. సో ఆ ఒక్క ప్లాన్ తీసుకుంటే మీకు ఆ ఇంటి పెద్దకి ఇంకా మిగతా ఏది ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అంటే రిస్క్ రిస్క్ కవరేజ్ అయిపోతుంది, వాళ్ళ ఫ్యామిలీకి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. సో మీరు అన్నట్టు ఇందాకడ, అంటే మళ్ళీ కోట్ చేస్తున్నాను, ఈ మత మార్పిళ్ళు లేదా ఈ పాస్టర్లు చేస్తున్నాయి, సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు అవేర్నెస్తో ఉండాలంటే ఇన్సూరెన్స్కి సంబంధించిన అవగాహన కూడా ఉండాలని చెప్పి మీరు ఒక మాట అన్నారు. దీన్ని కోట్ చేస్తూ నేను ఇంకో విషయం చెప్పాలి నేను మీకు. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ తన సంపాదనలో ఎక్కువ శాతం ఖర్చు పెట్టేది రెండు సందర్భాల్లో ఖర్చు పెడతారండి. ఒకటి హెల్త్, రెండు ఎడ్యుకేషన్. వాళ్ళ వంద రూపాయల సంపాదనలో ముప్పై శాతం ఖర్చు ఇక్కడే అయిపోతుంది. అంటే హెల్త్కి సంబంధించి వాళ్ళు ఎటువంటి క్రిటికల్ పొజిషన్లో ఉన్నారో మీకు అర్థమవుతుంది. సో హెల్త్కి సంబంధించి అలాంటి క్రిటికల్ పొజిషన్లోకి మనిషి వెళ్ళకూడదు అని అనుకుంటే ఒక్క హెల్త్ ఒక్క హెల్త్ ప్లాన్ తీసుకుంటే ఫ్యామిలీ మొత్తం సెక్యూర్డ్గా ఉంటుందండి. ఒక చిన్న కుదుపు ఆ కుటుంబం సంపాదించిన ఆస్తిని కూడా వెనక్కి లాగేస్తుంది మొత్తం, ఒక చిన్న కుదుపు. ఉదాహరణకి రీసెంట్గా నేను మా కస్టమర్కి ఆయనకి నేను క్లెయిమ్ ఇచ్చాను, ఇంచుమించు thirty thirty five lakhs claim అయింది. సో అలాంటి క్లెయిమ్ గనక ఆ ఫ్యామిలీ ఎటువంటి ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉండుంటే ఆ ఫ్యామిలీ ఎలాంటి పరిస్థితులకు వెళ్ళిపోతుంది? సో దీని మీద ఆలోచన చేయాలి. అలాగే ఆ కుటుంబ పెద్ద గనక అనుకోకుండా మరణిస్తే ఆ కుటుంబం మొత్తం తలకిందులుగా అయిపోతుంది. ఆ కుటుంబ పెద్ద నెలకు యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించేవాడు ఉన్నాడు, ఒకసారిగా నో మోర్ అంటే ఆ ఫ్యామిలీ మొత్తం ఆ ఆశలన్నీ గల్లంత అయిపోతాయి. సో కాబట్టి టర్మ్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన ఇన్సూరెన్స్లో రెండే రెండు అండి, ఒకటి టర్ము, రెండు హెల్త్.
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, ఒక ఒపీనియన్ ఏంటంటే టర్మ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ఈ రెండింటిని కలపకుండా టర్మ్ ఇన్సూరెన్స్ సెపరేట్గా తీసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవడమో, రియల్ ఎస్టేట్లో పెట్టుకోవడమో, స్టాక్ మార్కెట్లో, మ్యూచువల్ ఫండ్స్లో కొను, ఇట్లా వేరే వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి టర్మ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు కలపాలి అని అంటున్నారు.
చాలా మంచి ప్రశ్న అండి ఇది. సాధారణంగా అందరూ అంటారు టర్మ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ని ఎందుకు కలపాలి, టర్మ్కి టర్మ్ వేరేగా తీసుకోవచ్చు లేదా ఇన్వెస్ట్మెంట్ వేరేగా తీసుకోవచ్చు అని చెప్పి. ఉదాహరణకి మీకు మార్కెట్ మీద అవేర్నెస్ ఉంది, నాకు అవగాహన ఉంది, నేను ఇన్వెస్ట్ చేసుకోగలను, నాకు స్టాక్ మార్కెట్ మీద అవగాహన ఉంది అని అనుకుంటే yes you can go through, అలా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే జీడిపి మీరు చూస్తే ఎనిమిదో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి వచ్చింది. అంటే రాబోయే రోజుల్లో భారతీయ స్టాక్ మార్కెట్లు చాలా అద్భుతంగా ముందుకు వెళ్తాయి. సో ఇలాంటి క్రమంలో స్టాక్ మార్కెట్ మీద నేను అవగాహన పెంచుకుని దానిలో ఇన్వెస్ట్ చేసుకోగలను అని అనుకుంటే మీరు అలా వెళ్ళొచ్చు, టర్మ్ వేరేగా తీసుకుని దానిలో వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఎవరి ప్రొఫెషన్ వాళ్ళదండి. ఇప్పుడు నా ప్రొఫెషన్ ఇన్సూరెన్స్, ఇంకోటి ప్రొఫెషన్ ఇంకోటి. అలా ఉన్న క్రమంలో నేను నిత్యం స్టాక్ మార్కెట్ మీద అవగాహన పెంచుకుంటూ ఉంటానంటే అది కొద్దిగా కష్టతరమైనది. నాకు ఆ కష్టం అవసరం లేదు, రెండు కలిపి తీసేసుకుంటానంటే రెండు ఒక చోట వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఏమవుతుంది, మీ ఇన్వెస్ట్మెంటు చూసుకోవడానికి ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు.
అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో, టర్మ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మనం ఇచ్చిన అమౌంట్, పే చేస్తున్న అమౌంట్ వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్లోనే ఇన్వెస్ట్ చేస్తారు.
ఎస్ అవునండి. సో
కాకపోతే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి ప్రాపర్గా దేని మీద చేయాలని రీసెర్చ్ చేసి చేస్తారు.
ఎస్ ఎస్ అవునండి, సేఫ్గా ఉంటుంది.
అది సేఫ్గా ఉంటుంది అంటారు.
ఇంకోటి ఏంటంటే దీని ద్వారా వచ్చే మెచ్యూరిటీలో మీకు ట్యాక్స్ ఉండదండి.
వేరే కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకోండి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, దాని నుంచి వచ్చే మెచ్యూరిటీలో ట్యాక్స్ ఉంటుంది.
ఒక కంపెనీ ద్వారా వెళ్తే ఉండదు.
అంటే అలా అని కాదు, ఇందులో మీకు రిస్క్ కవరేజ్ కూడా కలిపి ఉంది కాబట్టి దీంట్లో మీకు ట్యాక్స్ ఉండదు.
ఒక టర్మ్ ప్లాన్తో కలిపి ఉంది కాబట్టి ట్యాక్స్ ఉండదు.
అవునండి.
ఇప్పుడు టర్మ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, ఇవి తీసుకోవడానికి ఏమైనా ఎలిజిబిలిటీస్, అర్హతలు సెపరేట్గా ఏమైనా ఉంటాయి? అందరూ తీసుకోవచ్చా?
అంటే హెల్త్ ఇన్సూరెన్స్కి అర్హత ఏమి ఉండదండి. వాళ్ళ ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చేస్తారు, దానికి అర్హతలు ఏమి ఉండవు. కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ లేదా యూలిప్ విత్ టర్మ్ కానీ తీసుకునే సమయంలో మాత్రం వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుందండి. ఒకటి వాళ్ళు శాలరీడ్ అయ్యి ఉండాలి, లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే ఐటీఆర్ ఖచ్చితంగా వాళ్ళు ఫైల్ చేస్తూ ఉండాలి. ఐటీఆర్ లేకుండా శాలరీ లేకుండా మనకి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో టర్మ్ ఇన్సూరెన్స్ కానీ యూలిప్ విత్ టర్మ్ కానీ రావడం లేదు. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైకి ముందు మీకు ఐదు లక్షల రూపాయలు ఎక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ ఉన్నా సరే దాన్ని బేస్ చేసుకుని టర్మ్ ఇన్సూరెన్స్ ఇచ్చేసేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. ఒకప్పుడు ఇన్సూరెన్స్ గురించి కస్టమర్ల వెనకాల పడే ఏజెంట్లు ఉన్నారు, కానీ ఇప్పుడు మాకు ఇన్సూరెన్స్ కావాలని చెప్పి ఏజెంట్ల వెనకాతల పడే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో కూడా అవగాహన లేకుండా ఇన్సూరెన్స్ పట్ల కనీస అవగాహన లేకుండా ఉన్న కస్టమర్లు కూడా ఉన్నారు.
ఇప్పుడు మెయిన్గా హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి క్యాష్లెస్ హాస్పిటల్స్, తర్వాత ముందు మనం ట్రీట్మెంట్కి అయిన ఖర్చు మనం పే చేస్తే తర్వాత మళ్ళీ పే బ్యాక్ చేసే ఉంటాయి కదా. ఇందులో ఏదన్నా సమస్యలు వచ్చినాయి అనుకోండి, అంటే కస్టమరు హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాడు, ముందు ఇతను పే చేశాడు, తిరిగి రీఫండ్ తెచ్చుకోవాలి. ఈ ప్రాసెస్లో ఏదైనా సమస్య వస్తే ఈ పాలసీ ఎవరైతే ఇప్పించారో ఏజెంట్, అతను ఏమైనా బాధ్యత తీసుకుంటారా?
<laughs> బాధ్యత అంటే అండి, క్లెయిమ్ తీసుకురావడంలో సేవలు అందిస్తాడండి. అంటే ఉదాహరణకి ఒక కస్టమరు రియంబర్స్మెంట్ క్లెయిమ్కి వెళ్ళాడు మీరు అన్నట్టు. రియంబర్స్మెంట్ క్లెయిమ్కి వెళ్తే ఏమవుతుందంటే కొన్ని అడిషనల్ డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ అడిగే అవకాశాలు ఉంటాయి కంపెనీ. సో ఏదో ఒక సమస్యతో హాస్పిటలైజేషన్ అయ్యాడు, దాని రిలేటెడ్గా కనుక బిఫోర్గా ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుని ఉంటే కనుక డాక్టర్ దగ్గర నుంచి కొద్దిగా అడిషనల్ డాక్యుమెంట్ రిక్వైర్మెంట్ అడుగుతుంది కంపెనీ. సో ఈ క్రమంలో మీకు ఏజెంట్ సేవలు చాలా అవసరం ఉంటాయి. ఎందుకంటే డాక్టర్ దగ్గర నుంచి డాక్యుమెంట్ ఎలా తెచ్చుకోవాలి, దాన్ని ఎలా అప్లోడ్ చేయించుకోవాలి అనేది సేవలు అందిస్తాడు. అంతే తప్ప ఆ క్లెయిమ్ కనుక అంటే ఆ క్లెయిమ్ రాకపోతే ఏజెంట్ బాధ్యత తీసుకునేది ఉండదు.
అంటే అతను ప్రాపర్గా
మీకు సేవలు అందించాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఏజెంట్కి ఉంటుంది. ఓకే.
సో చాలామంది ఇప్పుడు తెలియని సందర్భంలో ఏమవుతుందంటే ఆన్లైన్లో తీసుకుంటున్నారు. ఆన్లైన్లో తీసుకుంటే ఏమవుతుందంటే ఈ క్లెయిమ్ ప్రాసెస్లో సేవలు అందించే క్రమంలో మీకు ఏజెంట్ సహకారం లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. చాలా ఇప్పుడు మార్కె మీకు మార్కెట్లో క్లెయిమ్స్ ఇష్యూస్ ఎదుర్కొంటున్న పాలసీస్ ఎక్కువ మా శాతం వీళ్ళు ఆన్లైన్లో తీసుకున్న పాలసీలు ఎక్కువ ఉంటాయండి. త్రూ ఒక ఏజెంట్, నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ ద్వారా తీసుకుంటే మాత్రం మీకు సేవలు అందించే క్రమంలో మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు.
ఇప్పుడు మీరు కస్టమర్స్కి ఏదైతే పాలసీలు మీ ద్వారా వస్తున్నాయో అందులో ఎప్పుడైనా సమస్యలు రావటం, దాన్ని మీరు సాల్వ్ చేయటం ఎప్పుడైనా జరిగిందా?
చాలా సందర్భాలు ఉన్నాయండి, చాలా సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే కస్టమర్కి ఎటువంటి డాక్యుమెంట్ తెచ్చుకోవాలో తెలియదు డాక్టర్ దగ్గర నుంచి. డాక్టర్ కూడా పాలసీకి సంబంధించిన నామ్స్ తెలియవు, అతను ఒక ఫ్లోలో వెళ్తూ ఉంటాడు. సో పర్టికులర్గా ఈ డిక్లరేషన్ ఇలా కావాలి అని చెప్పి మనం డాక్టర్ దగ్గర నుంచి అడగడం, మేము మనం అడిగిన తర్వాత వాళ్ళు ఇవ్వడం, ఆ క్లెయిమ్ ప్రాసెస్ ఈజీగా చేయించడం, క్లెయిమ్స్ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఒకటి రెండు సందర్భాల్లో క్లెయిమ్ రిజెక్ట్ అయిన సందర్భాలు చాలా ఉంటాయి. అవి ఇంకా ఏజెంట్ కూడా ఏమీ చేయలేడు. ఎలా ఉంటుందంటే, నేను ఇందాక మీకు చెప్పాను, లాయర్కి డాక్టర్కి ఎటువంటి నిజాలు దాయకూడదని. మా దగ్గర కొన్ని నిజాలు దాచి తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పిన తర్వాత ఇంకా క్లెయిమ్స్ రావండి. సో వాటిని ఏమంటంటే ఇంకా కన్జ్యూమర్ కోర్టు ద్వారా లేదా అంబుడ్స్మన్ ద్వారా ఏదైనా ప్రయత్నం చేసి తెప్పించాలేమో తప్ప, మామూలుగా అయితే కనుక కంపెనీ నామ్స్ ప్రకారం, పాలసీ డాక్యుమెంట్లో ఉన్న నామ్స్ ప్రకారం ఆ క్లెయిమ్స్ రావు.
ఇప్పుడు కొంతమందికి గవర్నమెంట్ పాలసీల నుంచి కొంచెం కవరేజ్ ఉంది, అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి కొన్ని ఉంటాయి కదా, అవి ప్రాపర్గా అన్ని విషయాల్లో ఆ కవరేజ్ ఉంటుందా? మరి అవి ఉన్నప్పుడు ఈ పాలసీలు, హెల్త్ పాలసీలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
సాధారణంగా చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే అండి, మాకు వాళ్ళ ఇన్కమ్ అంతా బాగుంటుంది, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే స్తోమత ఉంటుంది, కానీ ఆరోగ్యశ్రీ ఉంది కదా, లేదా ఆయుష్మాన్ భారత్ ఉంది కదా, లేదా ఈఎస్ఐ ఉంది కదా, ఈహెచ్ఎస్ ఉంది కదా, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ఇలాంటివి ఉన్నాయి కదా అని అనుకుంటారు, అపోహలు ఉంటారు. చిన్న ఉదాహరణ అండి, మనం ఒక మూడు గంటల సినిమా చూడడానికి వెళ్ళడానికి నేల టికెట్ తీసుకుంటామా, రిజర్వ్ టికెట్ తీసుకుంటామా? ఖచ్చితంగా రిజర్వ్ టికెట్లోనే వెళ్తాం. అంటే మూడు గంటల సినిమా చూడడానికి కూడా మనం కంఫర్ట్ చూసుకుంటాం. మరి ఇక్కడ జీవితానికి సంబంధించింది కదా. సో మన ఆరోగ్యశ్రీ కానీ ఈఎస్ఐ అని అడుగు పెడితే ఎలా ఉంటుందంటే, ఈరోజే కనుక మీరు ఒకసారి ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఉన్న దారుణాలు మాకు కనబడతాయి. ఏంటంటే చిన్న బ్లడ్ టెస్ట్ చేయడానికి కూడా అక్కడ ల్యాబ్ ఫెసిలిటీ లేదు. సో మనం ఏదైనా ఆరోగ్య సమస్యతో వెళ్ళినప్పుడు the proper treatment జరగకపోతే దానివల్ల వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే, మనం ఒక సమస్యతో వెళ్ళాం, ఆ రిపోర్ట్లో మనకు కరెక్ట్గా రాలేదు, దాన్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్కి వెళ్ళిపోయాం, ఎంత నష్టం కలుగుతుంది. సో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఏమవుతుందంటే, రేపొద్దున ఎటువంటి సమస్య వచ్చినా, హాస్పిటలైజేషన్ అయినా, లక్ష లక్షల ట్రీట్మెంటు, క్వాలిటీ ట్రీట్మెంట్ జరిగేది ఒకే ఒక్క హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా మాత్రమేనండి. ఆరోగ్యశ్రీ ప్రభుత్వాలకి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ ఆపేస్తాడు. సో ఈఎస్ఐ అది ఒక మహా సముద్రం, అది అక్కడ ప్రాపర్ ట్రీట్మెంట్ జరుగుతుందని నమ్మకం లేదు. ప్రభుత్వ ఉద్యోగులు కూడానండి, మాకు ఈహెచ్ఎస్ ఉంది, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ఉంది, మాకు అవసరం లేదని అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఈహెచ్ఎస్ అనేది స్టేట్ టు స్టేట్ మారిపోతుంది. తెలంగాణలో ఉన్న ఎంప్లాయీ వేరే స్టేట్కి వెళ్ళి నేను ట్రీట్మెంట్ చేయించుకున్నాను అని అంటే కనుక దాని ట్రీట్మెంట్ కాస్ట్ ఎవరు. పైగా ఈహెచ్ఎస్ది కొన్ని నెట్వర్క్ హాస్పిటల్స్ ఉంటాయి, అక్కడికి వెళితేనే కవరేజ్ ఇస్తాడు. వేరే నెట్వర్క్కి వెళ్తే కనుక ఆ కవరేజ్ ఇవ్వడు. ఓ రెండు లక్షల రూపాయల క్లెయిమ్కి వెళ్తే యాభై వేలు అరవై వేలు చేతిలో పెడతారు. సో లక్ష రూపాయలు సంపాదించే గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఈరోజు చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే అక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు.
సో కాబట్టి పైగా ఈహెచ్ఎస్లో క్లెయిమ్ రావాలంటే ప్రతి ఫైల్ దగ్గర సంతకం పెట్టేవాడికి చేయి తడపాలి. సో ఇది జరిగే పని కాదని చెప్పి చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీసే, అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ కంపెనీ ఇన్సూరెన్స్లు ఇస్తున్నా సరే ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే ఇక్కడ అందుతున్న సేవలకి అక్కడ వాళ్ళు అందుతున్న వాళ్ళు అందుకుంటున్న సేవలకి చాలా వ్యత్యాసం ఉంది, వాళ్ళు గమనిస్తున్నారు.
అందరికీ వచ్చే సందేహం ఏంటంటే, ఇప్పుడు హెల్త్ పాలసీయో లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీయో తీసుకుని మనం ప్రీమియం పే చేస్తున్నాం, మనం చాలా తక్కువ పే చేస్తాం. ఒకవేళ క్లెయిమ్ అయితే కనుక ఎక్కువ మొత్తంలో వాళ్ళు కంపెనీలు చెల్లించాలి. మరి ఈ కంపెనీలు ఎలా సర్వైవల్ అవుతున్నాయి అంటే మనం పే చేసే మొత్తానికి వాళ్ళు పే చేసే అంత అమౌంట్ ఎలా పే చేస్తున్నారు అసలు?
చాలా మంచి ప్రశ్న అండి. సాధారణంగా ఇన్సూరెన్స్ అనేది ఎలా ఉంటుందంటే వంద వంద మంది దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్న ప్రీమియము ఆ వంద మందిలో ఒకరిద్దరికి జరిగే నష్టాన్ని పూడ్చడానికి మాత్రమే చెల్లిస్తాయి.
వందలో టూ పర్సెంటేనా?
టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ మధ్యలో క్లెయిమ్స్ చెల్లిస్తూ ఉంటారు. అయితే ఇప్పటికీ చాలా సందర్భాల్లో మీరు గమనిస్తే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ కూడా ఎక్కువ శాతం నష్టాల్లోనే ఉన్నాయి. ఆ నష్టాలని వాళ్ళు వేరే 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 విధంగా పూడ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సో ఎంత కాదనుకున్నా కంపెనీస్ విపరీతమైన లాభాల్లో ఉన్నాయన్నది మాత్రం కూడా తప్పు. వాళ్ళ వాళ్ళ సర్వైవల్కి వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. సో ఈ నష్టాలను పూడ్చుకోవడానికే కొన్ని కొన్ని ఫాల్స్ క్లెయిమ్స్, ఫ్రాడ్ క్లెయిమ్స్ కూడా వస్తూ ఉంటాయండి. సో వాటిని కూడా వాళ్ళు స్క్రూటినీ చేస్తూ ఉంటారు. ఎంత కాదనుకో దీనికి ప్రత్యేకమైన వ్యవస్థ ఉంది, అండర్ రైటర్ అండర్ రైటింగ్ వ్యవస్థ ఉంది. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఇంత భారీ భారీ క్లెయిమ్స్ చెల్లించడంతో పాటు వచ్చే ఫేక్ క్లెయిమ్స్ని అడ్డుకోవడం, అలాగే వాళ్ళ కంపెనీలని లాభాలను నడిపించుకోవడానికి కూడా మనం కట్టే ప్రీమియమ్స్ కూడా వాళ్ళు ఏం చేస్తారండి, ఖచ్చితంగా స్టాక్ ఇన్వెస్ట్మెంటే చేస్తారు. సో సో కాబట్టి ఇది ఒక ఒక పెద్ద సైకిల్ అనమాట.
అంటే ఇప్పుడు వంద మంది పే చేసే అమౌంట్ని వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు.
ఎస్,
ఈ వందలో ఐదు శాతం పది శాతం క్లెయిమ్స్ అవుతాయి. మిగిలిన తొంభై శాతం మంది పే చేసిన అమౌంట్తో వాళ్ళు నడిపిస్తున్నారు.
అవునండి, నడిపిస్తూ ఉంటారు
అయితే ఐదు పది శాతం మంది ఎవరికి వస్తుందో తెలియదు కాబట్టి వంద మంది పే చేయాలి.
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఇప్పుడు ఐదు పది శాతం మంది నేను చెప్పింది ఎవరు, ఏడాదికి. ఈ ఏడాది నెక్స్ట్ వచ్చే క్లెయిము ఈ ఈ వందలో ఈ ఐదు శాతం మంది ఈ ఏడాది క్లెయిమ్ తీసుకున్నారు, నెక్స్ట్ ఇయర్ ఇంకో ఐదు ఇంకో ఫైవ్ పర్సెంట్ వచ్చే ఏడాది దానికి క్లెయిమ్స్ తీసుకుని ఉంటారు. కాబట్టి ఐదుగురే క్లెయిమ్స్ తీసుకుంటారని ఉండదు, ఈ ఏడాది ఐదుగురు తీసుకుంటారు, రొటేట్ అవుతూ ఉంటుంది.
ప్రతి సంవత్సరం రొటేట్ అవుతూ ఉంటుంది.
సో ఆ వంద మందిలో ఎవరో ఒకరికి ఎప్పుడో సందర్భంలో క్లెయిమ్స్ పెడుతూనే ఉంటారు.
కంపల్సరీగా హెల్త్ క్లెయిమ్స్ అయితే లైఫ్లో ఏదో సందర్భంలో మనకు అవసరం అయ్యిద్ది.
అవునండి,
ఎందుకంటే ఇప్పుడు డెంగ్యూ, మలేరియా, దోమలు సీజన్ వచ్చిందంటే కూడా భయంకరమైన.
అది విపరీతంగా ఉంటుంది. మీకు తెలియని విషయం ఏంటంటే డెంగ్యూ ఫీవర్ అనేది నాలుగు కేటగిరీల్లో ఉంటుందండి. దాంట్లో ఫోర్త్ స్టేజ్ డెంగ్యూ వస్తే మాత్రం పదిహేను నుంచి ఇరవై లక్షలు కూడా ఖర్చు అవుతుంది. చాలామంది డెంగ్యూ అనుకుంటే చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది కదా అనుకుంటారు. డెంగ్యూ అనేది ఫోర్ స్టేజ్లో ఉంటుందండి.
ఇప్పుడు ఈ fevers, dengue, malaria, chikungunya ఇవన్నీ కూడా కవరేజ్లో ఉంటాయా?
థర్టీ వన్ డే నుంచి కవరేజ్ ఉంటాయండి.
ఓకే, పాలసీ తీసుకున్న థర్టీ డేస్ నుంచే కవరేజ్ ఉంటుంది.
ఎస్,
ఓకే, దీని పెద్ద వెయిటింగ్ పీరియడ్ ఏం లేదు.
దానికి ఏం వెయిటింగ్ పీరియడ్ ఉండదండి. అలాగే
ఇప్పుడు ఎలాగ వర్షాకాలం, ఇప్పుడు దోమల సీజన్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.
విపరీతంగా
ఓకే, ఇక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో ఇప్పుడు సాధారణంగా ఒక పదిహేను వేలు ఇరవై వేలు సంపాదన, అంటే నెలకి పదిహేను వేలు ఇరవై వేలు నుండి లక్షల్లో సంపాదించే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ పదిహేను వేలు ఇరవై వేలు స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, అంటే ఈ లైఫ్ ఇన్సూరెన్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్, ఈ రెండు అందరికీ అందుబాటులో ఉంటాయా, లేకపోతే ఒక స్లాబ్ అంటే ఒక యాభై వేలు పైన ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పాలసీలు అందుబాటులో ఉంటాయా?
అంటే ఎప్పుడు కూడానండి సేవింగ్ ప్లాన్స్లోని ఫైనాన్షియల్ క్రైటీరియా ఉండదండి. మీరు రెండు లక్షల వరకు ప్రీమియం చెల్లించుకుంటాను, కానీ వాళ్ళకి వచ్చే ఇన్కమ్ తక్కువ ఉంది, పదిహేను వేలు ఇరవై వేలు ఉంది, కానీ కట్టుకోగల స్తోమత ఉంది, వేరే వేరే ద్వారా వాళ్ళకి ఇన్కమ్లు వస్తున్నాయి, కట్టుకునే స్తోమత ఉందనుకోండి, వాళ్ళు ఒక రెండు లక్షల వరకు ప్రీమియం చెల్లించుకోవడానికి ఎటువంటి ఫైనాన్షియల్ క్రైటీరియా లేదు, వాళ్ళు పే చేసుకోవచ్చు. కానీ తక్కువ ప్రీమియమ్స్లో కావాలి అని అనుకుంటే ఏమవుతుందంటే మీకు మినిమం అనుకుంటే ఒక పాతిక వేల రూపాయల నుంచి అయినా సరే ఇన్వెస్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ కొంచెం తక్కువగా ఉంటుంది. సో పాతిక వేలు ముప్పై వేల రూపాయలు నేను సంవత్సరానికి కట్టుకోగలను అనుకున్నప్పుడు వాళ్ళకి కొద్ది కవరేజ్లో తక్కువగా ఉంటుంది, వాళ్ళకి వచ్చే మెచ్యూరిటీ కూడా తక్కువగా ఉంటుంది. అయితే మరి ఎలాగండి, మాకేమో కవరేజ్ తక్కువగా ఉంది, మాకు అంటే మాకు వచ్చే కవరేజ్ ఏమో చాలా తక్కువ ఇస్తున్నారు, మేము పే చేసే ప్రీమియం తక్కువ కాబట్టి అనుకున్న సందర్భాల్లో అలాంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే ఒక యాక్సిడెంటల్ ప్లాన్లు తీసుకోవచ్చండి. సో యాక్సిడెంట్గా వాళ్ళకి ఏదైనా రిస్క్ జరిగితే సంవత్సరానికి ఒక రెండు రెండు వేల ఐదు వందలు కట్టుకుంటే ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల కవరేజ్ వచ్చే ప్లాన్స్ ఉంటాయి
అంటే మినిమం మినిమం పే చేస్తే ఇంత కవరేజ్ వస్తుందని చెప్తున్నారు.
మినిమం. అవునండి. ఇక్కడ మూడు రకాలమైన ప్రా మనకి బెనిఫిట్స్తో పాలసీస్ వచ్చే ఉంటాయి. ఒకటి పెన్షను, రెండు లైఫ్ రిస్క్, చివరిలో మెచ్యూరిటీ. ఈ మూడు వచ్చే ప్లాన్స్ కూడా ఉన్నాయి. సో దాని ద్వారా వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ ప్రొఫైల్ని బట్టి, పర్సనల్ ప్రొఫైల్ని బట్టి పాలసీస్ మారిపోతూ ఉంటాయి. ఇది ఇక్కడ ఒక కంపెనీయే గొప్ప, లేదు ఈ కంపెనీలో ఎలా ఉన్నదో ఏం ఉండదండి. మనతో ఒకసారి కాంటాక్ట్లోకి ఎవరైనా వస్తే కనుక నేను వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్స్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఏది సూట్ అవుతుందో మనం అది ప్రిఫర్ చేస్తాం.
ఇప్పుడు మన ఫాలోవర్స్ కొంతమంది ఎవరన్నా మేము కూడా ఈ పాలసీలు తీసుకుంటాము అని ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక మీరు వాళ్ళకి సరైన పాలసీలు ఏది సూట్ అవుతాయో అవి ఎక్స్ప్లెయిన్ చేసి,
ఎస్, ఖచ్చితంగానండి. ప్రొఫైల్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఏ పాలసీ సూట్ అవుతుందో వాళ్ళకి అది మనం చెప్పడం జరుగుతుందండి.
సరే స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్కి మీ వివరాలు వాట్సాప్ చేయండి. అంటే ఎవరికైనా మాకు పాలసీలు కావాలి, హెల్త్ పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి మాకు కావాలి అనుకునే వాళ్ళు మీ వివరాలు పంపిస్తే కనుక శంకర్ గారితో మేము కోఆర్డినేట్ చేస్తాము. ఇది ఓవరాల్గా ఈ ఇన్సూరెన్స్కి సంబంధించి ఈ వివరాలన్నీ మీకు తెలియజేయడంలో ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా ఆర్థిక ఆరోగ్యపరంగా hindu సమాజం పరిపుష్టంగా ఉండాలి. ఒకవేళ ఏదన్నా అనుకోని విపత్తు జరిగితే అంటే అనారోగ్య సమస్యలు వచ్చినా, ఇంట్లో సంపాదించే వ్యక్తి ఏదైనా ప్రమాదవశాత్తు అతనికి ఏదైనా జరిగినా ఆ కుటుంబాన్ని ఈ మత మార్పిడి ముఠాలు టార్గెట్ చేస్తున్నాయి, వాళ్ళ వల్ల పడుతున్నారు. కనుక ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ప్రాపర్ మంచి కంపెనీ నుంచి మీకు హెల్త్ కవరేజ్ ఉంటే కనుక నిశ్చింతగా, అంటే కొంత కొంచెం ధీమాగా ఉండొచ్చు. నిజంగా అలాంటి పరిస్థితి ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా మీరు ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళి మంచి చికిత్స తీసుకోవచ్చు. మీ ఇంట్లో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే కనుక మీ ఇంటికి పాస్టర్ వచ్చే అవసరం ఉండదు, అవకాశం ఉండదు. మనం సేఫ్గా ఉండటంతో పాటు మన కుటుంబాలను కూడా మనం సేఫ్గా ఉంచాలంటే కనుక ముఖ్యంగా ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో కూడా చిన్న వయసు నుంచే ఇప్పుడు ఈ బెట్టింగ్లు అవి అని చెప్పి అలవాటు పడుతున్నారు కొంతమంది యువత. ఈ బెట్టింగ్లు అలా వ్యసనాలు అలవాటు పడి దుబారా చేసే బదులు చక్కగా ఒక క్రమ పద్ధతిలో కనుక పెట్టుబడులు పెడితే ఒక నలభై యాభై ఏళ్ళు వచ్చేసరికి మంచి ఇన్కమ్ వాళ్ళ కుటుంబానికి ఏర్పడటం, ఇవన్నీ కూడా మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయి. అవన్నీ మీకు శంకర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరైనా పాలసీలు తీసుకోవాలనుకునే వాళ్ళు మీ వివరాలు వాట్సాప్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.